ఓం శ్రీ మాత్రే నమః. ఓం లక్ష్మీ దేవాయ నమః. సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర తీసుకున్న అప్పు, ఆ అప్పు ఎప్పుడు తీరుతుందో తెలుసా? వీడియో చూసే ముందు అందరూ కూడా చిన్న లైక్ వేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంలో ఒకటి. తిరుపతి ఆలయానికి భక్తులు సమర్పించే విరాళాలు ఎప్పుడు కూడా ఆశ్చర్యంగా కలిగిస్తాయి. భక్తులు తిరుపతికి భారీగా విరాళాలు ఇవ్వడానికి ఒక కారణం తన వివాహం కోసం వెంకటేశ్వర స్వామి తీసుకున్న వివాహ రుణాన్ని, అప్పును తీర్చడానికే అని చెబుతారు. అయితే ప్రపంచవ్యాప్తంగా వివాహాలు అంటే కుటుంబ సమస్యలు ఆహ్వానించి ఒక జంటను ఏకం చేసే ఒక మహా అద్భుతం. ఈ సంఘటనను మర్చిపోలేనిది. మార్చడానికి లెక్కలేనన్ని ఆచారాలు ఉంటాయి. అలాగే ఖర్చులు కూడా చేస్తారు. దేవుడికైనా సరే ఈ విషయాన్ని ఉల్లంఘించలేరు అనడానికి ఉదాహరణగా శ్రీ వెంకటేశ్వర స్వామి తన వివాహం కోసం సాక్షాత్తు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్న సంఘటన పురాణాల్లో చెప్పబడుతుంది. సాక్షాత్తు ఆ దేవుడైనా సరే అప్పు తీసుకుంటే వడ్డీ కట్టాల్సిందే. కుబేరుడి వద్ద తీసుకున్న భారీ మొత్తాన్ని తిరిగి చెల్లించడానికి భక్తులు బాలాజీకి డబ్బును విరాళంగా ఇవ్వడానికి చాలామంది సహాయం చేశారు. నేటికి భక్తులు బంగారం, భూమి, డబ్బు మరియు వారి తల వెంట్రుకలు వరకు అన్నిటినీ విరాళంగా ఇస్తున్నారు. ఈ శ్రీ మహావిష్ణువుకు వెంకటేశ్వర స్వామి ఎందుకు అవతరించాడు? ఇంత అప్పు ఎందుకు తీసుకున్నాడు? ఈ అప్పు ఎప్పుడు తీరుతుంది అనే ప్రశ్నలకు ఇప్పుడు ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి అవతారం కథ వైకుంఠంలో మొదలవుతుంది. అక్కడ విష్ణు భగవానుడు లక్ష్మీదేవితో కలిసి నివసించేవాడు. వారికి మధ్య ఏర్పడిన దైవిక విభేదం కారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచిపెట్టి భూమికి వెళ్ళిపోయింది. విష్ణు భగవానుడు తన భార్య వియోగాన్ని తట్టుకోలేకపోయాడు. అందువల్ల ఆయన శ్రీనివాసుడిగా మారి భూమికి వచ్చి తిరుమల కొండలలో తలదాచుకున్నాడు. శ్రీనివాస భగవానుడు తన జీవితాన్ని తపస్సు మరియు ధ్యానంలో గడిపాడు. లక్ష్మీదేవితో తిరిగి కలవడానికి ఆయన చాలా కాలం ఎదురు చూశాడు. చివరికి ఆయన తిరుమల తిరుపతి ప్రధాన దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిగా మారాడు. శ్రీనివాసుని మరియు పద్మావతి ప్రేమ అనుబంధం. భూమిపై శ్రీనివాసుడు యువరాణి పద్మావతిని కలిశాడు. ఆమె లక్ష్మీదేవి అవతారం. వారి ప్రేమ కథ దైవిక పునఃకలయనం మరియు దైవిక ప్రయోజనం కోసం ఉద్దేశించబడింది. ఈ అవతారంలో శ్రీనివాసుడు ఒక సాధారణ మానవుడిగా ఉన్నాడు. కానీ పద్మావతి దేవి ఆకాశరాజ కుమార్తె. అందువల్ల రాజు తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయడానికి భారీ మొత్తంలో కట్నాన్ని కోరాడు. ఆ మొత్తాన్ని ఆయన సమకూర్చుకోలేకపోయడంతో సంపదలకు దేవుడైన కుబేరుడిని సంప్రదించాడు. కుబేరుడు ఆయనకు 1,14,00,000 బంగారు నాణేలు అప్పుగా ఇవ్వడానికి అంగీకరించాడు. దానికి కుబేరుడు సహాయం చేశాడు. అయితే కలియుగం ముగిసేలోపు శ్రీనివాసుడు ఆ మొత్తాన్ని తిరిగి చెల్లించాలి. లేదంటే ఆయన విష్ణు యొక్క స్వర్గ నివాసమైన వైకుంఠానికి తిరిగి వెళ్ళడానికి అనుమతించలేదు అనే షరతుతో ఈ దైవిక రుణం ఇవ్వబడింది. శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాసుడు మరియు పద్మావతి దేవి వివాహాన్ని శ్రీనివాస కళ్యాణం అని పిలుస్తారు. ఈ ప్రత్యేక రోజు విష్ణువు మరియు లక్ష్మీదేవి కలయిక సూచించింది. ఇది దేవాలయాలలో మరియు సాంస్కృతిక కార్యక్రమాలలో కనిపించే ఒక ఆరాధనీయమైన సంప్రదాయం. శ్రీనివాసుడు మరియు పద్మావతి వివాహం ఒక ఆశీర్వదించబడిన సంఘటన, ఒక అద్భుతం. ఈ కార్యక్రమంలో దేవతలు, ఋషులు అందరూ పాల్గొన్నారు. తిరుమల కొండలు పూలు మరియు దీపాలతో అలంకరించబడినది ఒక దైవిక వాతావరణాన్ని సృష్టించాయి. పురాణాల్లో జరిగిన అతిపెద్ద బ్రహ్మాండమైన వివాహంగా ఇది చెప్పబడింది. శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామిగా ఎలా మారాడు? శ్రీనివాసుడు వెంకటేశ్వరుడిగా మారడం ఒక దైవిక సంఘటన. ఆయన వివాహం తర్వాత వెంకటకొండలను తన శాశ్వత నిలయంగా ఎంచుకున్నాడు. అక్కడ ప్రజలు ఆయనను వెంకటేశ్వరుడు అని పూజించారు. దాని అర్థం వెంకటకొండల ప్రభువు. తరువాత ఆయన జ్ఞాపకార్థం తిరుపతి బాలాజీ ఆలయాన్ని నిర్మించారు. కాలక్రమేణా ప్రజలు ఆయనను విష్ణు భగవానుడిగా అవతారంగా పూజలు చేసి గుర్తించారు. తిరుపతిలో ప్రతి సంవత్సరం కూడా కోట్లాది ప్రజలు తిరుపతి బాలాజీ ఆలయాన్ని సందర్శిస్తారు. వారు విజయం, ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం బాలాజీ ఆశీర్వాదాలను కోరుకుంటారు. అలా సందర్శించినప్పుడు తమకు తోచిన కానుకలు తిరుపతి హుండీలో సమర్పిస్తారు. తిరుపతి ఆలయంలో తలనీలాలు సమర్పించడం కృతజ్ఞత భావంగా వినయాన్ని వ్యక్తపరుస్తుంది. అదే సమయంలో డబ్బు, బంగారం, వజ్రం, భూమి వంటి వాటిని కూడా కానుకగా ఇవ్వడం భక్తులు కుబేరుడికి తమ దైవిక రుణం చెల్లించడంలో పాల్గొంటున్నారని సూచిస్తుంది. ఇలాంటి విషయాలు చాలామందికి తెలియదు. అందుకు మీకు వీడియో రూపంలో చెప్పబడింది. అందరు కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఛానల్ని మరింత సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు.